హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానన్నమాట. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరెవరైతే చిన్న చిన్న విషయాలను పట్టించుకుంటా ఆనందాలకి దూరం అయిపోతూ ఉంటారో వీళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉండాలని, వీళ్ళలో మార్పు రావాలని, పాజిటివ్గా ముందుకు అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే మనం జీవితంలో పాజిటివ్నెస్ని కోరుకుంటూ ఉంటామో అది మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుందండి. ప్రతి దాన్ని నెగిటివ్గా చూసినంత కాలము మనకి ఎటువంటి మన మనశ్శాంతి అనేది ఉండదు. అలాగే చాలా చాలా కష్టంగా ఉంటుంది లైఫ్లో అనేది. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకున్నప్పుడే మన పెద్దవాళ్ళు చెప్పారు చూడండి, ఎంత బాగా చెప్పారంటే ప్రతీది ఏది జరిగినా సరే మన మంచికే, ఏది జరిగినా మన మంచికే అని చెప్పేసి ఇలా చెప్పి మనకి అలవాటు చేశారనమాట. ఇలా అనుకోవటం వల్ల చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఇది కూడా మన మంచికే కాబోలు అని అనుకొని ముందుకెళ్ళిపోవటం వల్ల ఏంటంటే ఒకే చోట ఆగిపోయే పరిస్థితి అనేది ఉండదు. ఎవరైనా సరే ధైర్యంగా ముందుకెళ్తానికి మన పెద్దవాళ్ళు ఇంత బాగా చెప్పారు. అవునండి, మనకి తెలియని విషయాలు కొన్ని భగవంతుడికి తెలిసే అవకాశాలు ఉంటాయి. అటువంటి విషయాలు ఏదైనా జరిగినప్పుడు దేవుడు మనకి మంచే చేయబోతున్నాడు, ఏది జరిగినా సరే అది మన మంచికే జరగబోతుందని చెప్పేసి మనం ఎప్పుడైతే నమ్ముతామో మనం ఎక్కువగా ప్రతి విషయానికి కృంగిపోయే అవకాశాలు అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయి. అలాగే మన చుట్టుపక్కల ఎవరైనా సరే చిన్న చిన్న విషయాలకే బాధపడతా కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మనం కాస్త మోటివేషన్గా ధైర్యంగా మాటలు చెప్పి అందులో నుంచి బయటికి తీసుకురావచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే డబ్బండి. అవును, జీవితంలో అన్నిటికన్నా డబ్బే ముఖ్యం అని కొంతమంది అనుకుంటూ ఉంటే, కొంతమంది ఏమో డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, ఇంకా చాలా ఉన్నాయి డబ్బుతో కొనలేనివి అని అనుకుంటా ఉంటారు. రెండు విషయాల్ని కూడా మనం కొట్టి పారేయటానికి అవకాశం లేదు. డబ్బు అనేది చాలా చాలా ముఖ్యమేనండి. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే కొన్ని కొన్ని కష్టాల్లో నుంచి మనం ధైర్యంగా బయటపడటానికి ఈ డబ్బు ఏదైతే ఉందో అది చాలా చాలా దోహదపడుతూ ఉంటుంది. అందుకని డబ్బుకి ఇవ్వాల్సిన విలువ మాత్రం ఎప్పటికీ ఖచ్చితంగా డబ్బుకి ఇస్తూనే ఉండాలి. అలాగే ఇప్పుడు డబ్బుకి కొంతమంది అంత ముఖ్యత్వం లేదు అని అంటా ఉంటారు చూడండి, ఇవన్నీ కూడా ఒట్టి డైలాగులేనమాట. డబ్బుకి ముఖ్యత్వం లేదనుకోండి, జీవితంలో అసలు మనల్ని ఎవరు కూడా లెక్క చేయరనమాట. మన దగ్గర డబ్బులు లేకపోతే ఎవ్వరు మనల్ని ఒక మనిషిగా కూడా చూడరు. ఇప్పుడు ఒక డబ్బు లేని వాడు డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే వీడేదో కష్టంలో ఉన్నాడు కాబోలు, ఏదో సహాయం అడగటానికి మన దగ్గరికి వచ్చాడు కాబోలు, అప్పు అడగటానికి వచ్చాడు కాబోలు అని నానా రకాలుగా వాళ్ళని ఒక ఒక రకంగా ఒక చిన్న చూపుతో చూస్తూ ఉంటారనమాట డబ్బు లేని వాళ్ళని. అదే డబ్బు ఉన్నోళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళు డబ్బులేమి అడగరు కాబట్టి ధైర్యంగా ఆహ్వానిస్తూ ఉంటారు. డబ్బు చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుందండి.
చాలా చాలా కష్టాలని మనం డబ్బుంటే చాలా ఈజీగా దాటేసేయచ్చు. చిన్న చిన్న కష్టాలు, పెద్ద పెద్ద కష్టాలు ఏదైనా సరే వాటిని దాటడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బుకి చాలా చాలా ముఖ్యత్వం ఉందండి ఈ రోజుల్లో. డబ్బు లేని వాళ్ళని ఇప్పుడు నేను చెప్పాను కదా, డబ్బు లేని వాడు డబ్బున్నోడు ఇంటికి వెళ్తే ఆహ్వానించడానికి కూడా భయపడతారండి. కొంతమంది డబ్బుల విషయంలో చాలా చాలా కేర్లెస్ గా మాట్లాడుతూ ఉంటారండి. డబ్బులదేముందండి, కుక్కను కొడితే రాలుతాయి, నక్కను కొడితే రాలుతాయి అని అంటూ ఉంటారు. ఏది కొట్టండి చూద్దాం, కుక్కను కొట్టండి రాలుతాయా లేదా చూద్దాం. అస్సలు సాధ్యం కాదనమాట. కష్టే ఫలి అని అన్నారు. మనం ఎప్పుడైతే శ్రమించి కష్టపడి ధనాన్ని సమకూర్చుకుంటామో అది మనకి ఆపద కాలంలో ఖచ్చితంగా మనకి చేయూతనిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా డబ్బు లేనివాడు డబ్బున్నోడి ఇంటికి వెళ్తే ఏమైనా అప్పు అడగటానికి వచ్చాడేమో, వీడేమైనా కష్టంలో ఉన్నాడేమో, వీడికి మనం ఏమైనా సహాయం చేయవలసి వస్తుందేమోనని చెప్పేసి మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానించరండి. ఇట్లా ఇప్పుడు డబ్బు లేనివాడు డబ్బున్నోడి ఇంటికి వెళ్తే ఈ విధంగా చూస్తారు కదా. డబ్బులు ఉన్నోడు డబ్బు లేని వాళ్ళ ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళు ఏమన్నా పొంగిపోతా ఆహ్వానిస్తారనమాట. డబ్బు ఎంత డబ్బున్నోళ్ళు మన ఇంటికి వచ్చారే అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారు. వీళ్ళేదో ఇస్తారని ఆహ్వానించరు. ఎవరి దగ్గర డబ్బున్నా సరే అది వాళ్ళ సొంతమే అవుతుంది, వాళ్ళు మాత్రమే ఖర్చు పెట్టుకుంటారు, వేరే వాళ్ళకేమి దారాదత్తం చేసే అవకాశం లేదు. కాబట్టి డబ్బున్నా లేకపోయినా సరే డబ్బున్న వాళ్ళని ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళని ఒక రకంగా ట్రీట్ చేయటం అనేది ఈ సమాజంలో ఖచ్చితంగా ఎప్పటి నుంచో వస్తూనే ఉందండి. ఇప్పుడు డబ్బున్న వాళ్ళని చూస్తే వంగి వంగి నమస్కారాలు పెడతారు. ఎందుకని? వాడేం డబ్బులు ఇవ్వడు, వాడి డబ్బులు వాడే చక్కగా జాగ్రత్తగా దాచుకుంటాడు, వాళ్ళ పిల్లలకి వాళ్ళ కుటుంబానికి ఖర్చు పెట్టుకుంటా ఉంటాడు. కానీ ఈ వంగి వంగి నమస్కారాలు పెడతా ఉంటారు చూడండి, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. అయినా సరే వీళ్ళు అంత మర్యాద ఇస్తూ నమస్కారాలు పెడతా ఉంటారు. ధనము ఆటోమేటిక్ గా లేని గౌరవాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది మనిషికి, ఒక అలంకారం లాగా అనమాట. వాడి వాడికి ఏమైనా వంకలున్నా సరే, అందం లేకపోయినా సరే, ఏది ఉన్నా లేకపోయినా డబ్బుంటే చాలు వాళ్ళది అన్ని వంకర్లు కూడా డబ్బు దాచేస్తుంది. అలాగే డబ్బు లేనివాడు ఎంత అందగాడైనా సరే, ఎంత చక్కగా మంచిగా ఉన్నా ఉన్నా సరే వాళ్ళు పెద్ద అందం ఏమి కనిపించదు అనమాట. డబ్బు వెనకాల డబ్బు ఉందా లేదా అనే చూస్తారు. అది ఎలా సంపాదించారా, న్యాయంగా సంపాదించారా అని కూడా కొంతమంది అయితే చూసే అవకాశం లేదండి. డబ్బుందా లేదా ఇదొకటే చూస్తారనమాట. ఇలా చూసి మనుషులకి విలువ ఇవ్వకుండా డబ్బుకు మాత్రమే విలువ ఇచ్చే వాళ్ళు చాలా చాలా మంది అయితే ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉండే ఉంటారు. మనిషి దైనందిన జీవితంలో ఈ రోజుల్లో సుఖంగా కాస్త ఉన్నంతలో మంచిగా బ్రతకాలంటే మాత్రం, వచ్చిన సమస్యలని చటుక్కున దాటేయాలంటే మాత్రం ఖచ్చితంగా డబ్బు అనేది ఉండాలి. అందుకనే సంపాదించాల్సిన సమయంలో ఖచ్చితంగా సంపాదించాలి. సోంబేరితనం ఏదైనా ఉంటే తీసి మూటకట్టి పక్కన పడేసి మంచిగా మనకొచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ కష్టపడాల్సిన వయసులో కష్టపడి మంచిగా మనం ఎంతో మందిని చూస్తూ ఉంటామండి. ఇటువంటి వాళ్ళు శ్రమించి కష్టపడి ధనాన్ని సంపాదించుకొని ఒక స్టేజ్ వచ్చిన తర్వాత దాన్ని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని చక్కగా గడుపుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని మనం మార్గదర్శకంగా చేసుకున్నాం అనుకోండి, పెద్ద అయిన తర్వాత కూడా కష్టపడే పని ఉండకుండా మనం శక్తి ఉన్నప్పుడే ధనాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేసుకోగలుగుతూ ఉంటాం.
వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.